ముందుగా మన న్యూ గార్డెన్లో చూడండి, ఎర్రదుంప పాదు ఎంత పెద్దదైపోయిందో. తీయాలి, ఇంకో చోట వేస్తానన్నారు, అందుకని అలా వదిలేశాను. సగం గడ్డి తీశారు, సగంగా గడ్డి ఉంది. మల్బరీ చెట్లు కట్ చేయాలి. ఈరోజు వంగ మొక్కలు కట్ చేస్తాను. పళ్ళ మొక్కలన్నీ బాగానే ఉన్నాయన్నమాట, బతికే ఉన్నాయి. ఈ గడ్డి అవి తీసేసి అన్నీ నీట్గా చేసుకుంటే మళ్ళీ బాగా వస్తాయి. ఈరోజు నేను మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఫస్ట్ టైం నేను ప్రయత్నం అయితే చేస్తున్నాను. మైక్రో గ్రీన్స్ ఆన్లైన్లో బుట్టలు తెప్పించారు పిల్లలు. మళ్ళీ అది లింకు షేర్ చేయమని అడగండి, నాకు తెలీదు ఏ లింకులో చేశారో తెలీదు. ఆ బుట్టలు వచ్చాయి, అందుకని చెప్పి మన ఇంట్లో ఉన్న గింజలు ముందు పెసలేసాను, వా తర్వాత వాము వేస్తున్నాను. రెండేసి చెంచాలు నానబెడుతున్నాను. పెసలు, వాము, జీలకర్ర, మెంతులు ఇలా మన ఇంట్లో ఉన్నవే అన్నీ వేస్తున్నాను అనమాట. ఈ గిన్నెలో వేసి వాటర్ వేసి ఒక రాత్రి నానబెట్టి మన మరుసటి రోజు వేస్తాను అనమాట. ఈ మెంతులు, అవి జీలకర్ర అన్నీ రెండేసి చెంచాలు వేస్తున్నాను. అంటే ఫస్ట్ టైం కదా, ఎలా వస్తాయో చూద్దాం. ఇంకొకటి ధనియాలు వేసాను. ఇంకో మన ఇంట్లో ధనియాలే, ఇంట్లో ధనియాలు మట్టిలో వేస్తే నాటడం లేదు, ఇందులో వేసి చూద్దాం చెప్పి వేసి నిండా నీళ్ళు పోస్తున్నాను. ఈ సా రాత్రి మనం పడుకునే ముందు నానబెట్టేసుకుంటే ఉదయం మనం వేసుకోవడానికి బాగుంటుంది. ఈ నిండా నీళ్ళు పోస్తాను అనమాట. ఇలా నానయ్యి చక్కగా ఇలాగా నీళ్ళు పోసినప్పుడు పైకి తేలిపోతాయి కదా, నిండా నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి మనం చెంచా పెట్టి కలిపేసామనుకోండి, చక్కగా అడుక్కి వెళ్ళిపోయి నానతాయి. చూసారు కదా, ఇవి నేను ఇంతకుముందు ఎప్పుడూ వేయలేదు. అందరూ వీడియోలు పెడుతున్నారు మైక్రోగ్రీన్స్ రకరకాలుగాన. నేను టిష్యూ పేపర్ వేసి ఇలా నేను వేసిన విధంగా ఎవరూ వేయలేదు. నేను ఇలాగా కోకోపీటు టిష్యూ పేపర్ వేసి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇంతకుముందు ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఈ ప్రయోగం ఫలిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. మైక్రోగ్రీన్స్ హెల్త్కి చాలా మంచిది అంటున్నారు కదా, బాగుంటుంది కూడా కూర. నేను ఒకసారి తిన్నాను ఈ మైక్రోగ్రీన్స్ ఆకుల కూర. నేను కూడా వేసుకుంటే రోజుకి ఒక్కొక్క రకం చేసుకోవచ్చు కదా అని. ఇలా ఇది మరుసటి రోజు ఉదయం అన్నమాట నానిపోయి పట్టుకెళ్తున్నాను. మీకు ఎలా వేస్తానో మీకు చూపిస్తాను. అన్నీ ఒక ప్లేట్లో పెట్టి పట్టుకెళ్ళిపోతున్నాను అనమాట. ఈ నేను మీకు నేర్పించడం కోసం కాదు, నేను ఇలా చేశానని చూపించడం కోసం. ఇగో ఇలా వచ్చే డబ్బాలు ఈ చాలా రోజులైంది వచ్చి. నేను ఇప్పటిదాకా వాడలేదు, చాలా రోజులు అయింది. సమ్మర్కి ముందు ఎప్పుడో పిల్లలు ఆన్లైన్లో బుక్ చేశారు. ఇప్పుడు దాకా తీ తీయలేదు, అలా వదిలేశాను. ఇప్పుడు పట్టుకెళ్ళి వేస్తాను అనమాట. మీరు వేరే చాలామంది చాలా బాగా చెప్తున్నారు యూట్యూబ్ వీడియో వీడియోలోని మైక్రో గ్రీన్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. ఆ గ్రీన్ది అడుగున వచ్చింది, ఈ కన్నాలుగా ఉన్నది పైన వచ్చింది అనమాట. ఇవి ఒక అంతటిగానే ఊడు రాలేదు, చాలా రోజులు అయిపోయాయి కదా, టైట్గా పట్టేసి చాలా ఇబ్బంది పడ్డాను తీయడానికి. మీరు మీకు తెలిసినట్టు వేసుకోండి, లేదంటే వీడియోస్లో చూసి వేసుకోండి. చాలామంది చాలా బాగా చెప్తున్నారు, వాళ్ళకైతే ఇలాగా పిచ్చి తుప్పల్లాగా వచ్చేస్తున్నాయి, ఎంత బాగా వేస్తున్నారు. అలా ఎప్పుడూ నేను ప్రయత్నం చేయలేదు. ఇది ఈ విధంగా వేసి చూద్దాం అనేసి ప్రయత్నం అయితే చేస్తున్నాను. అడుగుని టిష్యూ పేపర్ వేసాను అనమాట ముందు, దాని మీద కోకోపీట్ వేసాను. ఎవరు కోకోపీట్ వేయట్లేదు, ఇలా డైరెక్ట్ టిష్యూ పేపర్ మీద వేసేస్తున్నారు. ఈసారి నేను కూడా ఇలా టిష్యూ పేపర్ మీద డైరెక్ట్గా వేస్తాను. ఈసారి ఇలాగా కోకోపీట్ వేసి ప్రయత్నం అయితే చేశాను, చూద్దాం ఎలా వస్తాయో చూద్దాం. మొత్తం ఖాళీ లేకుండా కొంచెం కొంచెం కోకోపీట్ అలాగా స్ప్రే చే స్ప్రే అంటున్నాను స్ప్రెడ్ చేశాను అనమాట. అలాగా కొంచెం సర్దేశాను, మొత్తం అంతా సర్దేశాను. సర్దేసిన తర్వాత మళ్ళీ పైన టిష్యూ పేపర్ వేసాను అనమాట. ఇందులో గింజలు వేస్తే ఇందులో మునిగిపోతాయని ఈ విధానం నేను ఎక్కడా చూడలేదు, ఎందుకంటే ఈ విధంగా ఎవరు వేయరు. నేను వేసి చూద్దామని చెప్పి ఇలా వేస్తున్నాను అనమాట. ఇలా వేసి దీని మీద ఇలా సా సెట్ చేస్తాను, సాపుగా కదలకుండా సెట్ చేసి దీని మీద గింజలు వేసాను అనమాట. ఇవి ఏం ఏమంటారు మెంతులు వాటర్ తగ్గి తగ్గింది దాంట్లో సరిపోలేదు ప్లేస్ నానడానికి, అందుకని ఇలా జిగురు జిగురుగా అయిపోయి మరి వస్తాయో రావో తెలియదు, వేసేస్తున్నాను. మెంతి కూర వస్తుందన్నమాట వీటికి. మనం బయట వేసుకున్నా కూడా మట్టిలో కూడా వేసుకోవచ్చు. ఇలాంటి టబ్బులు స్క్వేరు టైపు ఉన్న టబ్బులు తెచ్చుకొని డైరెక్ట్గా మట్టి వేసి మట్టిలో కూడా మనం వేసుకోవచ్చు. నేను మట్టిలో కూడా వేస్తాను ఈసారి మెంతికూర. నేను లాస్ట్ టైం మెంతికూర వేస్తే బాగా వచ్చింది, కానీ ఎలకలు పీకేసి పడేసాయన్నమాట. అందుకని అప్పటి నుంచి వేయలేదు. ఇంకా ఎన్నిసార్లు వేసినా ఈ సంవత్సరం పందికొక్కులు కొత్తగా పందికొక్కులు వచ్చాయి. ఇవన్నీ మొక్కలన్నీ మందార మొక్కలని అవన్నీ ఇవన్నీ మన నారులు పోసాను, టమాటా నారు శుభ్రం గొప్పులు పెట్టేసాయి, పాడు చేసేస్తున్నాయి గార్డెను. అందుకని ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, కొన్ని కొన్ని వేయడం మానేస్తున్నాను. కానీ వేసి చూడాలి మెంతులు. ఇలా ఈ ఈ విధంగానే మొత్తం అన్నీ వేసేసాను అనమాట. మీకు ఒకటి చూపించాను ఎలా వేసాను అన్నది. ఇప్పుడు దీని మీద ఇలా సమానంగా సర్దేసి టిష్యూ పేపర్ పెట్టేసాను అనమాట. మళ్ళీ చాలామంది నేను ఒక వీడియోలో చూసాను, ఆరు ఇలాగా కోకోపీట్ వేయలేదు. వేసిన తర్వాత పైన కూడా టిష్యూ పేపర్ వేయలేదు. డైరెక్ట్ టిష్యూ పేపర్ వేసి అవన్నీ వేసాక మళ్ళీ చూపిస్తాను. డైరెక్ట్ టిష్యూ పేపర్ వేసి టిష్యూ పేపర్ మీద వేసేస్తున్నారు. నేను ఈ విధంగా వేసాను. ఇది ఫలిస్తే మీరు కూడా ఇలా వేద్దరు కానీ ఇంకా మొత్తం అన్నీ వేసాను. ఇప్పుడు పైన మళ్ళీ ఇంకో టిష్యూ పేపర్ వేసి లోపల పెట్టేస్తాను. మొక్కలు వచ్చాక చూద్దాం. ఫస్ట్ టైం వేయడం కదా, ఎలా వస్తాయా ఎలా వస్తాయా అని ఆత్రంగా ఉంది. ఇలా వేసాను అనమాట టిష్యూ పేపర్లు అన్నిటికి. ఈ టిష్యూ పేపరు వేసినా కూడా వేయకూడదు, పైన వేయొచ్చు వేయకూడదు తెలియదు కానీ వేసినా కూడా ఏం అవ్వదు అనుకుంటున్నాను. ఎందుకంటే తడి వాటర్ స్ప్రే చేసేసరికి మెత్తగా కలిసిపోయింది, దాంట్లో తడిసిపోయి. ఇలా పైన స్ప్రే చేసి ఈరోజు ఈవినింగ్ ఇలా స్ప్రే చేసుకోవాలి అని చెప్పారు వీటికి, ఈ మైక్రో గ్రీన్స్కి. మన గ్యాస్ పై గట్టు ఉంటుంది కదా లోపల, ఆ గట్టు మీద రాసగా పెట్టేసుకోవటమే. మొలకలు వచ్చాక కొంచెం మనం వేలంత పొడిగయ్యాక కట్ చేసి కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. సలాడ్స్లో కూడా వేసుకోవచ్చు అనుకుంటా కొన్ని రకాల మైక్రో గ్రీన్స్. నాకు పూర్తిగా తెలీదు, నేను ఫస్ట్ ఫస్ట్ టైం వేస్తున్నాను, తెలియకుండా చెప్పకూడదు కాబట్టి ఏం చెప్పట్లేదు. వేసి వాడిన తర్వాత వీటి గురించి చెప్తాను. ఇది ఏం దేనికి వాడతారో తెలియదు నాకైతే. వేయడం అయితే చాలామంది వేస్తున్నారు చూస్తున్నాను, కానీ పప్పులో వేస్తామని చెప్తారు వాళ్ళు. సలాడ్స్లో వేసుకోవచ్చు మరి వేసుకోకూడదు నాకైతే తెలియదు. కానీ మొలకెత్తిన గింజలు అయితే మనం బ్రేక్ఫాస్ట్ అప్పుడు చక్కగా తినేయచ్చు. మొలకెత్తిన గింజలు తయారు చేసుకుంటే పెసలు, మినువులు, కందులు ఇలాంటివన్నీ, గోధుమలు. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తానండి. ఇప్పుడు నేను ఈ బాక్సులు తీసానా, అవి తీసేసి నేను వచ్చేసిన తర్వాత మా పనమ్మాయి బాక్స్ పడేయడానికని తీస్తే అందులో తేలుంది. ఈరోజు లక్కీ మాట. అవి తీసినప్పుడు చెయ్యి లోపలికి పెట్టాను కదా, కొంచెం దానికి టచ్ అయినా కుట్టేసాను. మా పనమ్మాయిని కూడా కుట్టేసాను. లక్కీగా మిగిలిపోయాం. ఇదిగో చూడండి, మూడు రోజులకి ఇలా వచ్చింది. పెసలు ఒక్కటే వచ్చాయి, మిగతాయి ఒకటి రెండు వస్తున్నాయి అన్నమాట. ఇంకా పూర్తిగా అయితే రాలేదు. అయ్యో అక్కడక్కడ అక్కడక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాటే అంతే. అలా ఉంచాను. చూస్తాను, నాటకపోతే బయట మట్టిలో వేసేస్తాను పట్టుకెళ్ళి. అది పెసలది మాత్రం చాలా బాగా వచ్చింది, ఇది మాత్రం చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా ఇది ఏమొచ్చి ఐదు రోజులకి ఇలా వచ్చింది, ఫుల్ వచ్చేసింది. ఇంకా ఇప్పుడు ఈరోజు కట్ చేసి కూర చేసేస్తున్నాను. ఎంత బాగుందో నిజంగా చూడడానికి. చూడండి ఎంత బాగుందో. అదంతా కట్ చేస్తే ఒక పిడికడు అవుతుంది, కూరకు సరిపోద్ది. నేను ఇదేమంటారు, ఉల్లి తరుగు టమాటా తరుగు వేసి కూర చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో పెసల మాట ఇవి. ఇంతకన్నా ఆకు ముదిరిపోతే పసర వాసన వస్తుంది. ఆకులు పెద్ద అయిందాక ఉంచకూడదు. మైక్రో గ్రీన్స్ వేసే వాళ్ళందరూ ఇలా చిన్న చిన్న ఆకులు ఉన్నప్పుడే కట్ చేసుకొని వాడేసుకోవాలన్నమాట. కాకపోతే చాలా నీట్గా కడుక్కోవాలి. ఇవి మనం ఎంత జాగ్రత్తగా వేసినా కూడా నైట్ టైం అయినా పురుగులు అవి చేరచ్చు, మనకు తెలియదు కదా. కాబట్టి ఈ వాటర్లో వేసి బాగా కడుక్కొని అప్పుడు కూర చేసుకోవాలి. నేను రెండు మూడు సార్లు అయితే వాటర్లో వేసి జాడించేసి కడిగేస్తుంటాను. ఇవన్నీ కట్ చేసిన తర్వాత ఇక ఇలా వచ్చాయి. వీటిని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని అప్పుడు కూర చేసుకుంటే బాగుంటుంది. నేను ఫస్ట్ టైం వేసాను కదా, ఇలా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలా కట్ చేశాను అనమాట. కట్ చేసి కొంచెం ఉల్లి తరుగు, కొంచెం టమాటా తరుగు, ఒక పచ్చిమిరప పండు, కరివేపాకు అన్నీ రెడీ చేసి ఉంచాను. ఈ కూర చేసుకుంటున్నాను ఫస్ట్ టైం చేయడం. ఇదిగో ఇలా చే రెడీ అయింది. రుచి తిని చూశాను, చాలా అంటే చాలా బాగుంది. అదొక విధమైన మంచి రుచి మాట, చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇది అయింది కదా, ఇంక ఇప్పుడు నేను మీకు మిరపనారు పోసాను, అది ఎలా పోస్తున్నాను
చూస్తున్నారు కదా, నేను ఈరోజు మిరపనార వేస్తున్నాను. ఎలా వేస్తున్నానో మీకు చూపిస్తాను. ముందుగా మన ఇంట్లో ఉన్న మిరపకాయ విత్తనాలు తీసుకుందాం. ఒకరోజు నేను మిరపకాయలని ఎండలో పెట్టాను. తర్వాత ఇలా గింజలు తీసి నేను వీడియోలో చూపించాను కదా సాయిల్ మిక్సింగ్ ఎలా కలుపుకున్నాను అని, అదే సాయిల్ దీనికి యూస్ చేశాను. ఇలాగా సాఫ్గా ఏదైనా ఒక గిన్నెలో ఇలా సాఫ్గా పెట్టుకొని గింజల్ని ఇలా వేసుకుని ఒక చేత్తో వీడియో తీసుకొని ఒక చేత్తో వేయడానికి నాకు అంత సులువుగా లేదు, కానీ మీకు చూపించాలి. నేను చాలా రోజుల కిందట మిరపనారు చూపించినాడు, మీరు నారు ఎలా పోస్తున్నారో చూపించండి అన్నారన్నమాట. ఇలాగా ఇది ఈ సాయిల్ కొంచెం పెద్ద వర్షం పడింది రాత్రి, కొంచెం తడిగా ఉంది. అదే ఇది వేయడానికి తడి సాయిల్ ఓకే, దీని మీద వేసి సాయిల్ మాత్రం కొంచెం డ్రైగా ఉంటే బెటరు. మనం చేతులు పెట్టి కప్పకంట సాయిల్తో కప్పాలన్నమాట. ఓన్లీ ఉత్తి కోకోపీట్ వేయొచ్చు, ఉత్తి ఇసుక వేయొచ్చు దీనిపైన డెకరేషన్కి ఇలా అన్నమాట. ఇది కొంచెం తడిగా ఉంది, అయినా నేను వేసేస్తున్నాను, పిక్కలు తొక్కులు అయ్యి లేకుండా. అంటే కనిపించి కనిపించకంటే వేయాలన్నమాట. మళ్ళీ ఎక్కువైపోతే విత్తనాలు బరువు ఎక్కువైతే నాటుకోవు. పైన దానిపైన బరువైన సాయిల్ వేసాం అనుకోండి అది నాటదన్నమాట. ఓన్లీ కోకోపీట్ అయినా వేయొచ్చు మనం. కోకోపీట్ ఉంది కానీ ఇప్పుడు తేడాగా బద్ధకం. నా దగ్గర ఉన్న సాయిల్ని ఇలా వేసేస్తున్నాను. ఈ సాయిల్నే తీసి పక్కన పెట్టాను, కొంచెం ఇది వేస్తున్నాను.
వేసి మనం పైపుతో కానీ డొక్కుతో కానీ వాటర్ వేయకూడదు. మొక్కలు నాటే వరకు స్ప్రేయర్తోనే వేయాలి. ఆల్రెడీ ఈ పక్క దాంట్లో వేసాను, ఆల్రెడీ దీంట్లో వేసాను ఆల్రెడీ. ఇలా పలాసుగా పైన వేసుకుంటే కొంతమంది కోకోపీట్ వేస్తారు, కొంతమంది ఎండుగడ్డి ఉంటుంది కదా, వరిచేను తాలూకు ఎండుగడ్డి పైన ఇలా కప్పేస్తారు కనిపించకుండా, దాని మీద ఇలా చిలుకుతారు వాటరు. నేను ఇప్పుడు వాటర్ ఎలా స్ప్రే చేస్తున్నానో మీకు చూపిస్తాను. ఇది స్ప్రేయర్, ఇలాంటివి నర్సరీలో దొరుకుతాయి. చిన్న చిన్న మొక్కలకు నేను మొన్న పెట్టాను వీడియోలో లిసంతోస్ మొక్కలు, వాటికి కూడా నేను దీంతోనే స్ప్రే చేస్తున్నాను ఆకులకి. కొన్ని మొక్కలకి స్ప్రేయర్ ఇలా చేసుకోవచ్చు. ఇందులో మనం ఏమైనా పోషకాలు కూడా ఇలా స్ప్రే చేయొచ్చు, వాటర్ కూడా ఇలా స్ప్రే చేసుకోవచ్చు. నేను పెపరోమియా మొక్కలు చూపించాను కదా ఒక వీడియోలో, పూర్తి ఇండోర్ ప్లాంట్స్ అవుట్డోర్ ప్లాంట్స్ ఒక వీడియోలో చూపించాను కదా. వాటికైతే ఇలాగా ఇదే పెపరోమియా, దీనికి రోజు ఇలాగా ఆకులకి స్ప్రే చేయాలన్నమాట ఇలాగా. అలాగే snake plant, జీజీ ప్లాంట్, జేడ్ ప్లాంట్లు వీటిలన్నిటికీ స్ప్రే చేసుకోవాలి. ఇదైతే బాగుంది. ఇది ఇంకా మనకి ఇలా తిప్పుకొని ఇలా పువ్వులా కూడా వస్తుంది చూడండి, పువ్వులా వస్తుంది వాటరు. ఈ ఇది సరిపోతుంది ఈ తేమ విత్తనాలకి. మనకి ఇంకా ఫోర్స్గా రావాలంటే దీన్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటే ఫోర్స్గా వస్తుంది. ఇదిగో చూడండి ఇలా. ఇది నారుకు పనికిరాదు, ఇది కొంచెం స్పీడ్గా వెళ్తుంది కదా. ఇలా నారులు వేసిన దానికి ఇలా పువ్వులాగే వేయాలి. చూసారు కదా, దీన్ని టిష్యూ పేపర్ పైన వేసి ఒక దగ్గర పెట్టేసామనుకోండి, మొక్కలు వచ్చేస్తాయి చక్కగా. తెచ్చాను టిష్యూ పేపర్, చక్కగా ఇలా వేసేసి నీడలో, చెట్టు నీడను కూడా పెట్టచ్చు, ఇండోర్ పెట్టకండి, అవుట్డోర్లోనే. నాకు ఇక్కడ ఈ నూతి మీద నీడ ఉంటుంది, ఈ నూతి మీద నీడ ఉంటుంది, నేను ఇక్కడే ఉంచేస్తాను. ఈ వర్షం పడినప్పుడే తీయాలి. వర్షం ఎక్కువ నీరు ఉండకూడదు కాబట్టి వర్షం పడినప్పుడు మనం చూసుకోవాలి. గొడిగేసి వదిలేస్తాను వర్షం పడితే. ఇది మిరపనారు. నేను మీకు ఇవి ఎలా నాటాయో నేను మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తానులేండి. వచ్చాక ఎన్ని రోజులకు వచ్చాయి, ఎలా వచ్చాయి అనేది నేను మీకు అప్డేట్ ఇస్తాను, ఓకేనా? మనం బాల్కనీలో గార్డెన్కి ఇలా చక్కగా నార్లు వేసుకొని టూ లీటర్లు కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, చక్కగా వాటిల్లో వేసుకొని హ్యాంగ్ చేసుకుంటే మనకు కావాల్సిన పచ్చిమిరపకాయలు కాస్తాయి. నేను అది కూడా టూ లీటర్ బాటిల్లో నేను ఎలా హ్యాంగ్ చేశాను, ఎలా వేసాను, ఈ మొక్కలు వచ్చాక మీకు ఐడియా కోసం వేసి చూపిస్తాను. దీని మీద రోజు ఈవినింగ్ కొంచెం స్ప్రే, ఇందాక చూపించాను కదా, అలా కొంచెం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
ప్రస్తుతానికైతే కొంచెం మొక్కలు వచ్చాయి, మిగతాయి కూడా వస్తున్నాయి. పూర్తిగా వచ్చాక నేను మళ్ళీ మీకు మొక్కలు పాతాను కదా, అప్పుడు చూపిస్తాను మళ్ళీ. వచ్చాయి చూడండి. ఇలా వేసుకోవచ్చు మీరు అందరూ కూడా చక్కగా మిరప మొక్కలు. ఈ వాటితో పాటు వంగ, మన చట్నీ వంగపండు ఉంటే వంగపండు చిదిపేసి నారు పోసాను చూడండి ఎంత నారు వచ్చిందో. మన ఇంట్లో కూర వండుకోవడానికి తెచ్చుకుని చక్కగా ఇలా నారులు వేసుకోవచ్చు ముగ్గిపోయినవన్నీ. ఈ పాత కొంచెం పెద్ద అయితే. ఇంక ఇక్కడ తమలపాకు పాదు చూడండి. ఆ మధ్యన పెళ్ళిళ్ళు అయినప్పుడు కోసాము, తర్వాత పూజలు కానీ మందులు కానీ అలా దేనికో దానికి కోస్తూనే ఉన్నాం. అయినా కూడా చక్కగా వచ్చింది మన వర్షాలకి, చాలా గుబురుగా బాగా పెరిగింది అన్నమాట. ఎంత బాగుందో చూడండి. ఎప్పటి నుంచో తమలపాకుల పాదు ఇంత గుబురుగా ఎదగాలి, దేనికైనా పాకించాలి అనే ఒక కోరిక అయితే ఆశ అయితే ఉండేది. ఎన్ని సంవత్సరాలకి నెరవేరింది అన్నమాట. ఇది ఇక్కడ ఈ గోడకి ఎంత పాకినా మనకి మాకు అడ్డు ఉండదు అన్నమాట. ఇది స్టోర్ రూము, ఆవులకి మేతలే పెడతారు. గోడ పాడైపోద్దని భయం ఉండదు, అడ్డు ఉండదు, ఎంత పెరిగినా ఇబ్బంది ఉండదు అన్నమాట. దానికి బాగా సెట్ అయింది అక్కడ. నాకు చూడండి గోడకి పట్టుకొని ఎలా ఎక్కిందో. ఆ మీదనైతే బోల్డ్ ఆకులు ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎడిటింగ్ మిస్టేక్, అది తిరగేసి పడింది. చూడండి ఎంత బాగున్నాయో. నేను సెల్ఫీ వీడియో తీసుకుంటే అలా వస్తుంది తిరగేసి. అందరూ మీరు దూరంగా కనిపించట్లేదు సెల్ఫీ వీడియో తీసుకోండి అని చెప్తున్నారు. తీసుకుంటే అలా తిరగేసి పడుతుంది. ఆ ముక్క నేను కట్ చేయడం మర్చిపోయాను ఎడిటింగ్లో, అది పడిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇది మొదలు మాట. ఇక్కడ నుంచి ఇలాగా పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన తర్వాత ఇంకా దానికి ఇష్టం వచ్చినట్టు పెరిగిపోయింది. అదిగో అక్కడికి నేను ఇటు సైడ్ చూపిస్తున్నాను కదా మీకు, అటు సైడ్ లోపల నుంచి కూడా చూపిస్తాను. పచ్చగా లేత చిగురులతోటి ఎంత బాగుందో.
బయటని వీడియోలో కంట బయటని చూస్తే చాలా బాగుంది, ఎంత బాగుందో. ఈ మన పూజలు కానీ మందులు కానీ ఇంట్లో ఎన్ని పూజలు చేసుకున్నా తమలపాకులకు లోటు ఉండదు. చక్కగా పరగడుపున ఉదయాన్నే ఒకటి ఒక తమలపాకు తిన్నా కషాయం తాగినా చాలా మంచిది అంటున్నారు కదా. తమలపాకు డైరెక్ట్గా తింటే నాలుక మా ఏదోలాగా అయిపోతుంది. కషాయం తాగితే మాత్రం నాలుకకి ఏమవ్వదు. ఎక్కువ చిక్కగా చేసుకోకూడదు కషాయం అంటే. రెండు ఆకులు జస్ట్ వేడి నీటిలో వేసుకొని మరిగాక ఆ వే ఆ నీళ్ళు గోరువెచ్చగా అయ్యాక పుచ్చేసుకోవటమే. మీకు నచ్చితే ఈ నిమ్మరసం తేనె కలుపుకోవచ్చు, లేకపోతే అలా పుచ్చేసుకోవచ్చు. లేత ఆకులు అయితే మనకి అగరు తక్కువ ఉంటుంది, బాగుంటుంది. ఇది అటు సైడు చూడండి, లేత చిగురాకులు ఎంత బాగున్నాయి కదా. డాబా మీదకి ఇంటూ ఇలా దిగి చక్కగా నవవధువులాగా కనిపిస్తుంది నాకైతే. అప్పుడప్పుడు గార్డెన్లోకి వెళ్ళినప్పుడు మేకలాగా రెండు ఆకులు నవలేస్తుంటాను. కషాయం చేసుకోవడం నాకు బద్ధకమేలేండి. ఈ శంఖం పువ్వులు టీ, ఇది తులసాకులు ఇలాగా అడపదడప అప్పుడప్పుడు చేస్తాను, కానీ రోజు అంటే బద్ధకమే వస్తుంది చేసుకోవటానికి. చేసుకుంటే మంచిదే, మనకనేసరికి ఒళ్ళు వంగదు. ఎవరికైనా చేసి పెట్టాలంటే మాత్రం మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక తమలపాకు పాదు ఎవరి దగ్గరైనా ఉంటే చిన్నది ఒక ఏరులతో ఉన్న కొమ్మ పట్టుకెళ్ళి చక్కగా వేసుకోండి. చక్కగా అన్నిటికీ వినియోగించుకోవచ్చు, అందంగా ఉంటుంది. నేను ఇలా అటుపక్క వెళ్ళినప్పుడల్లా వీటితో ఇలా ఆడుతూ ఉంటాను. ఈ లతలతోని మీదకి వెళ్ళి మీద నుంచి మళ్ళీ కిందకి జాలువారాయి ఈ లతలు. ఇంక ఇలా ఆడుతూ ఆడుతూ వాటితో కాలక్షేపం చేస్తూ వచ్చినప్పుడు రెండు ఆకులు తెచ్చుకుంటాను, లేకపోతే కడిగేసి రెండు ఆకులు నోట్లో పెట్టుకొని వచ్చేస్తాను. చూడండి ఎంత బాగుందో. నేను అక్కడ వీడియో తీసుకునే సమయానికి చిన్న చిరుజల్లులు, చల్లని గాలి, పచ్చని చెట్లు ఎంత హాయిగా అనిపించిందో ఆ తమలపాకుల పాదు కింద అలా తిరుగుతూ ఉంటే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా వేసుకోండి. దీనివల్ల ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవు, వాస్తు దోషాలు ఉండవు. ఏ దిక్కున వేసుకోవాలో నాకు తెలియదు, కానీ వేసుకోవడం వల్ల అయితే ఉపయోగాలు చాలా ఉంటాయి. చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది, మనకు పూజలకి దేనికైనా పనికి వస్తుంది, అందంగా ఉంటుంది, అన్ని విధాలా బాగుంటుంది. ముందు పోర్టుకో ఉండి చిన్న పందిరి ఉందనుకోండి, దానికి ఎక్కించేసుకుంటే చల్లగా కూడా ఉంటుంది, అందంగా కూడా పచ్చగా అందంగా ఉంటుంది. ఇంకా తమలపాకు గురించి నేను చెప్పేది ఏంటి అందరికీ తెలుసు కదా, ఎన్నో రకాల వినియోగాలు ఉపయోగాలు కదా, ఏమంటారు? దీనికి మెయిన్ పెంచుకోవడానికి అంత కష్టం కూడా ఉండదు. ఎవరు వేసుకున్నా కూడా దానికి మీరు కిందనే వేసేసి కిందనే ఏదైనా వాటర్ ఏదైనా బలానికి ఇస్తే సరిపోద్ది. దానికి ఒక సపోర్ట్ ఇస్తే అదే ఇలా చూడండి గోడకి ఎలా ఎక్కి పాకిందో. నేనైతే దాన్ని పాపం అప్పుడప్పుడు గార్డెన్కి నీళ్ళు పెట్టినప్పుడు నీళ్ళు పెడతాను. నేను రోజు కుడితి గంజి కూడా పట్టుకెళ్ళిపోయడానికి నాకు దూరం అవ్వదు. అప్పుడప్పుడు వాళ్ళే మొక్కలు నీళ్ళు పెట్టినప్పుడు వేస్తారు, పేడ నీళ్ళు అప్పుడప్పుడు కల్పించి వేస్తూ ఉంటాం అంతే. మనం దానికి అల్లుకోవడానికి చిన్న సపోర్ట్ ఇస్తే అదే అల్లేసుకుంటుంది బలంగా. ఇంకా తర్వాత మనం ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా చక్కగా ఉంటుంది. ఈ అందుకే చెప్తున్నాను, మొక్కలు సరదా ఉంది, చేయడానికి ఓపిక లేదు అనుకునే వాళ్ళకే ఇది ఒక మంచి మొక్క. దీనికి ఏమీ సాగరీ చేయక్కర్లేదు. మనం చేసినా చేయకపోయినా అది ఆకులు అలా ఇస్తూనే ఉంటుంది. కాకపోతే బురదగా ఉండకూడదు సుమా. అది మొదలున్న దగ్గర బురదగా ఉంటే మాత్రం బేగా పోతుంది. బురద బురదగా తడి తడిగా ఉండకూడదు, పొడి పొడిగా ఉండాలి. ఆ సాయిల్ ఎప్పుడూ కూడా పొడి పొడిగా ఉండాలి. సరి నీరు మాత్రం కొంచెం సరిపడగా వేస్తూ ఉండాలి. మనం అక్కడ దాని మీద అతి ప్రేమ చూపించి నీరు ఎక్కువ వేసామనుకోండి, ఏర్లు కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. గోడకో కర్రకో లేకపోతే ఏదన్నా గ్రిల్కో ఏదన్నా పాకి కొంచెం ఎదిగిందాక ఓపిక పట్టి మనం జాగ్రత్తగా పెంచుకుంటే ఇంకా తర్వాత మనం ఏమీ చేయక్కర్లేదు. అప్పుడప్పుడు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇంకా తమలపాకు పాదు ఎలా పెంచాలో దాని ఉపయోగాలు ఏంటో నాకు తెలిసిన కాడికి చెప్పేశాను. మీ ఎవరికైనా ఇంకా మంచిగా ఏమైనా తెలిస్తే నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు పెట్టకపోతే అన్సబ్స్క్రైబ్ చేసేసుకుంటున్నారు, ఎందుకు అలా చేసుకుంటున్నారు? అన్సబ్స్క్రైబ్ అయితే చేసుకోవద్దు, ఓకేనా? వీడియోస్ పెడుతూ ఉంటాను. షూట్ చేసుకోవడానికి నాకు టైం సరిపోవట్లేదు, బయట కూడా వాతావరణం సహకరించట్లేదు, ఆరోగ్యం కూడా సహకరించట్లేదు. ఇన్ని కారణాల వల్ల రోజు పెట్టలేకపోతున్నాను. మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు పెడుతూ ఉంటాను, ఫాలో అవ్వండి, ఓకేనా?